మార్గశిర మాసం ధనుర్మాసంలో లక్ష్మీ పూజ అనమాట. ఇది ఇలా చేస్తారండి. నేను నైట్ పూటే గ్యాస్ పొయ్యిని అలికేసి ముగ్గేసి అది బియ్యం పిండి నూరేసి ముగ్గేస్తామండి. ఇదనమాట పేడ పేడతో అలికేసి పేడతో అలికేసి ఎర్రమన్నుతో అలికేసి బియ్యమిని నానబెట్టేసి నైటు మన నైట్ మధ్యాహ్నం నానబెట్టేసి నూరేసి నూరేసి ముగ్గేస్తాం. పద్మం, శంఖం, పాదాలు, లక్ష్మీ పాదాలు. ఈ గుమ్మం ముందు కూడా ఇలాగ మన ఎర్రమన్నుతో అలికేసి ముగ్గేయాలండి. అన్ని మీదన్న అవన్నీ నైటే చేసుకోవాలండి. బుధవారం నైటే చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనం చేసుకున్న తర్వాత ముగ్గులు వేసుకున్న తర్వాత పిండి ముగ్గులు అనమాట. ఇది రాయి పిండి ఎటు కాదు. ఇప్పుడు నేను చిన్న దానం దాని మీద అదే మన అదే చెక్క అంటారు కదా, తెల్ల చెక్క ఉంటుంది. తెల్ల చెక్కపై ముగ్గు బొట్టు పెట్టి ముగ్గుని అంటే పువ్వు పెట్టుకుని పూజ చేసుకున్నామంట లక్ష్మీ లక్ష్మీదేవిని. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఇదే ప్రాసెస్ చేస్తాం, కానీ ఇది మాత్రం కొత్తగా పెట్టుకున్నాను ఈ సంవత్సరం. చూసారా, అది నెయ్యి అంటే మన నెయ్యితో దీపం పెట్టుకోవాలి. మళ్ళీ అన్నం, పప్పు, అదే అరటికాయ ఫ్రై, తోటకూర, పూర్ణాలైనా గారెలైనా బూరెలైనా ఏదైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. మళ్ళీ పరమాన్నం చేసుకోవాలి. ఈ దాని నుంచి ఎట్లా అంటే ఒడిశా నుంచి పూరి జగన్నాథ్ అంటే ఉంటాం మేము అక్కడ కాబట్టి అక్కడ నుంచి తెచ్చుకున్నాను నేను. మేము ఇక్కడ విజయవాడలో ఉంటున్నామండి. అక్కడ నుండి నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నాను అవి. ఇది లక్ష్మీదేవిని అనమాట. ఏదో చేశాను. డెకరేషన్ చేసుకోవాలండి ప్రతిదీ నేను చాలా చక్కగా చేసుకుంటాను ఇంట్రెస్ట్ మీద. నాకు పూజలు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను చక్కగా చేసుకుంటాను. నేను ఈ పూజ అనమాట ప్రతి సంవత్సరం చేస్తాము. ఇది ఒడిశాలో చాలా ఫేమస్ పూజ అండి. ఇది మహాలక్ష్మి పూజ అంటారు దీనికి. మనం శ్రావణ శుక్రవారం లాగా చేసుకోవాలి. ఓకే అండి, thank you అండి.